నేను అనేది అదే అడుగుతున్నాను ఇందాక.
ఓకే, మేము అది ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం. యాభై వేలు కూడా ఏడు రోజుల్లోనే మనం పూర్తి చేద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడం కోసం కూటమి ప్రభుత్వ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో కాలేజీకి కూడా విజిట్ చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ప్రజలు కూడా మరి వారి యొక్క సంఘీభావాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయడం జరిగింది. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమని మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఈ రోజున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మరి ఈ నెల అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు ఈ ప్రభుత్వ ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేసే విధానం మీద దానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది. మరి ప్రతి గ్రామంలో కూడా రచ్చబండను ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం అనేది ఈ రోజున మొదలుపెట్టి వచ్చే నెల ఇరవై రెండవ తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం ర్యాలీ ఉంటుంది కనుక మన భీమవరం నియోజకవర్గ కేంద్రంలో కూడా మరి మన ఇన్ఛార్జ్ గారు అయినటువంటి చినిమిల్లి వెంకటరాయుడు గారి నేతృత్వంలో ఈ నెల వచ్చే నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మరి పెద్ద అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ పన్నెండవ తారీఖున జిల్లా వ్యాప్తంగా అంటే మనం భీమవరం మరి పశ్చిమ గోదావరి జిల్లాకి మనమే హెడ్ క్వార్టర్ గా ఉన్నాం కనుక మరి కలెక్టర్ గారి కార్యాలయం కూడా ఇక్కడే ఉన్నందున మరి పన్నెండవ తారీఖు నవంబర్ పన్నెండవ తారీఖున ఆ కార్యక్రమం కూడా మరి జిల్లా అధ్యక్షులు వారు అలాగే మన పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారి ఆ రోజున
పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఏ ముఖ్యమంత్రి ఏ టైంలో కూడా చేయలేనటువంటి పెద్ద మహోత్తరమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కూడా తీసుకొచ్చారు.
పదిహేడు.
మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంచేతంటే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా మరి ఉన్న మూడు సంవత్సరాల సమయంలో ఒకే పర్యాయం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావటం, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం, వైద్యంతో పాటు ప్రతి పేద కుటుంబంలో మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలి, ఉత్తీర్ణులు అవ్వాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరిక ఉంటుంది. ఆ కోరికలన్నీ పేదవాళ్ళ కోరికలు ఫలించాలంటే, పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే మరి ప్రభుత్వ కళాశాలలు ఉంటేనే అది సాధ్యపడుతుంది. ప్రైవేట్ కళాశాలలో అయితే కోట్ల రూపాయలు పెట్టి పిల్లలను చదివించుకునే స్తోమత ఎవరికి ఉండదు, అందరికీ ఉండదు. అలాంటి పేదవాళ్ళందరికీ కూడా అలాంటి సహకారం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే పేదల కోసం అని కేటాయించబడినటువంటి కళాశాలలు ఈ రోజున బేరం పెట్టడం అంటే, ప్రైవేటీకరణ చేయడం అంటే బేరం పెట్టడమే. ఎంచేతంటే సీట్లు అమ్ముకునే విధానంగా మరి ఆ గుత్తేదారులందరికీ కూడా మరి ప్రభుత్వం అధికారంలో ఉందనేటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటి విషయం యావత్ రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి వేసుకున్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడంతో పాటు ప్రతి ఒక్క కూడా ఉత్తేజించి పరిచేటువంటి విధంగా మరి.